హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఫస్ట్ వాచ్ ఎందుకు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? సో ఈరోజు twenty first June twenty first ఈ రోజు నుంచి మా పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిపోయింది. సో పిల్లలు సెవెన్ థర్టీకి వెళ్ళారు, మా వారు ఎయిట్ టెన్కి బయలుదేరారు. సో ఇప్పటి నుంచి నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో నా ఇంటి రామాయణం ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కిచెన్ చూపిస్తాను. ప్లీజ్ ఎవరైనా భయపడే వాళ్ళు అలాగే హార్ట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళైతే చూడకండి ఈ వీడియోని. సో ఇలా అయితే ఉంది. ఇదంతా ఇప్పుడు సెట్ చేసుకోవాలి, మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఎలా ఉందో, బుక్స్ ఇక్కడే పడేశారు. నిన్న ఇవన్నీ బెడ్షీట్స్ అన్నీ వాష్ చేసి పెట్టాను. ఎండలో ఆరేసిన తర్వాత వర్షం వచ్చింది. సో తొందర తీసుకొచ్చి ఇక్కడ వేసేసాను. ఈరోజు మళ్ళీ ఆరబెట్టాలి వాటిని ఎండలో కాస్త, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. సో ఇదంతా నేను డీప్ క్లీన్ చేసేసరికి ఏ టైం అవుతుందో చెప్పలేము. చూడండి ఎంత అగ్లీగా ఉందో చూడడానికి. ఒక టూ అవర్స్ అయినా కంపల్సరీ పడుతుంది. సో ఇలా నా కిచెన్ని చూసినప్పుడు నేను అనుకుంటాను, నా ఒక్కదాన్ని కిచెన్ ఇలా ఉంటుంది అని. ఆల్మోస్ట్ నేను అందరి వీడియోస్ చూస్తూ ఉంటాను. సో నీట్గా క్లీన్గా ఉంటుంది, నా ఒక్కదాన్నే మాత్రం ఇలా ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరిదైనా ఇలా కిచెన్ మార్నింగ్ టైం పిల్లల స్కూల్కి వెళ్ళే టైంలో ఇలా ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సో ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను బాక్స్లలో. అలాగే మా వారికి ఇక్కడ వచ్చేసి సొరకాయ కర్రీ చేశాను, రైస్ పెట్టేశాను. మీరు ఈరోజు ఏమేమి చేసుకున్నారు కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, పిల్లలు వెళ్ళగానే నేనైతే ఇప్పుడు బ్రష్ చేసుకొని ఆ తర్వాత టీ పెట్టుకొని టీ తాగుతున్నాను. టీ తాగిన తర్వాత నా పనులన్నీ స్టార్ట్ చేసేస్తాను. మీలో ఎంతమంది పిల్లలు వెళ్ళిన తర్వాత బ్రష్ చేసుకొని ఇలా టీ తాగుతారు అది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ పెద్ద మూట ఏదైతే ఉందో అందులోని బట్టలు అండ్ బెడ్షీట్స్ అయితే ఫోల్డ్ చేసేసాను. ఇంకొకటి ఉంది చూపిస్తాను. ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయి చైర్ పైన, ఇవి కూడా ఫోల్డ్ చేసి ఎక్కడికక్కడ సర్దేసి పెట్టేస్తాను. సో బట్టలన్నీ క్లీ క్లీన్గా నీట్గా ఫోల్డ్ చేసి అయితే ఎవరి వారికి ఇక్కడైతే పెట్టేశాను సెట్ చేసి. సో ఎవరికి వారికి నీట్గా ఉన్నాయి చూడండి.
టవల్స్ కూడా లాస్ట్ లాస్ట్లో పిండేసాను కదా, చూడండి ఎలా ఉన్నాయో. ఇలా అయితే నీట్గా సెట్ చేసి ఎక్కడికక్కడ ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతవరకు అయితే ఈరోజు వరకు వీడియో. నా వీడియో ఎలా ఉంది అనేది ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you so much. అలాగే నన్ను నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you అండి.